హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం రాగి రోటి ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యాన్ తీసుకున్నానండి పిండి కలుపుకోవడానికి. నెక్స్ట్ నేను ఒక కప్ రాగి పిండి తీసుకున్నానండి. అదే కప్పుతో ఆశీర్వాద్ హోల్ గ్రెయిన్ ఆటా వాడుతున్నానండి నేను. గోధుమ పిండిని రెండు ఈక్వల్గా తీసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ఒక 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. పిండిని బాగా కలపాలండి ఆయిల్ సాల్ట్ కలిసేదాకా. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నానండి నేను ఇక్కడ. నార్మల్ చపాతీ పిండిలానే కలిపేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నానండి నేను ఇక్కడ. పిండిని బాగా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలండి పిండికి. మనం రోటీ చేసుకునే ముందు బాగా సాఫ్ట్గా వస్తాయి. నేను హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చానండి. మామూలుగా నార్మల్ చపాతీ ఎలా చేసుకుందో అలా చేసేసుకోవచ్చండి రోలు. హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వడం వల్ల చపాతీ చాలా సాఫ్ట్గా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నార్మల్ చపాతీ ఎలా చేసుకుంటాం అలా చేసుకుంటామండి. చపాతీ చేసేసుకున్నానండి నేను. చపాతీ చేయడానికి ప్యాన్ హీట్ చేసుకున్నానండి. స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి చపాతీని, రెండు వైపులా తిప్పుకుంటూ. స్లో ఫ్లేమ్లో చేసుకోవడం వల్ల చపాతీ బాగా కాలుతుందండి. చిన్నపిల్లలకైతే గీతో యాడ్ చేయొచ్చండి, పెద్దవాళ్ళకైతే నేను ఆయిల్తో ఫ్రై చేస్తున్నానండి. చాలా మంచిదండి రాగి రోటి. షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, హెల్త్కి మంచిదండి, బరువు తగ్గుతాము, చాలా మంచిది రోటి. దేనికైనా బాగుంటుందండి, ఏ కర్రీకైనా, పప్పు, పులుసు కూరలు, ఇగురు కూరలు ఏదైనా దేనికైనా బాగుంటుందండి టేస్ట్. పెద్ద వేరియేషన్ కూడా ఏముండదండి నార్మల్ చపాతీకి దేనికి. కానీ ఇదే మంచిది కదండి ఆరోగ్యానికి, తప్పకుండా ట్రై చేయండి. స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నానండి, ఒక 2 మినిట్స్ అంతే అండి. స్లో ఫ్లేమ్లోనే తిప్పుకుంటూ కాల్చుకుంటున్నాను నేను. బటర్తో కాల్చుకోవచ్చండి ఇష్టమున్న వాళ్ళు. రాగి రోటి రెడీ అండి. Thank you for watching us అండి. Please follow AMOGHAM BY APARNA, like, share, subscribe. Thank you అండి.